ప్రియతమ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు. అయ్యా, మరొకసారి నమస్కారాలు, నమస్కారాలు, నమస్కారాలు. మీరు కూటమిగా ఏర్పడి సంవత్సరం కాలం దాటిపోతున్నటువంటి ఈ సందర్భంలో మీరు ప్రతి నెల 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 ఢిల్లీ పర్యటనలు చేస్తూ ఉన్నారు. మీరు చేసే ప్రతి ఢిల్లీ పర్యటనలో కూడా కనీసం రాష్ట్ర అభివృద్ధికి అవసరమైనటువంటి నిధులు ఒక్క రూపాయి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినట్లు ఏనాడు కూడా చూపించట్లేదు, కనపరచట్లేదు. మరి మీరు ఇటు నుంచి బహుమతులు తీసుకెళ్ళడమే కానీ అటు నుంచి ఎలాంటి ఆర్థిక బహుమతులు తెచ్చే పరిస్థితి కనిపించటం లేదు. మరి ఎందుకో ఏంటో తెలీదు. మీరు రాజకీయ విధానాలను అనుసరిస్తూ కేవలం మీరు పదవులను పెంపొందించడానికి అని చెప్పేసి ప్రజలు చాలామంది గుసగుసలాడుతూ ఉన్నారు. ఇందుకు ఉదాహరణ మరి శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారికి ఈనాడు గవర్నర్గా, గోవా గవర్నర్గా ఆయనకు బాధ్యతలు అప్పగించున్నటువంటి సందర్భంలో అది పెద్ద పదవి అని, పెద్ద పదవే కానీ అశోక్ గజపతిరాజు గారికి అది పెద్ద వింత కాదు, విచిత్రం కాదు. ఎందుకంటే వాళ్ళ తాత ముత్తాతల నుంచి ఇలాంటి పదవులు ఇవన్నీ ఆనాడు బ్రిటిష్ వాళ్ళతో కలిపి వాళ్ళు కలిసి ఉన్నటువంటి ఒక చరిత్ర కలిగినటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వారికి ఈ పదవి పెద్ద పెద్ద ఏదో ఒక వింతలాగా ప్రజలు అనుకోవట్లేదు. మీలో మీరే ఈ పదవి దక్కిందని చెప్పేసుకొని చాలా గొప్పలు చెప్పుకొని ఏదో చేస్తున్నారు. కానీ వాళ్ళ దృష్టిలో అయితే మాత్రం వాళ్ళు బుషీ దోరలతో వాళ్ళతో కూడా కప్పములు కట్టి వాళ్ళతో సమావేశాలు ఉండి ఉన్నటువంటి ఆ కుటుంబానికి ఈ గవర్నర్ పదవి ఒక పెద్ద లెక్క. కనుకనే వీటన్నిటి మీద మోజుపడి రాష్ట్రానికి ఇలాంటి పదవులు ఇచ్చేసరికి రాష్ట్రానికి రావాల్సినటువంటి ఆర్థిక వనరులు, అభివృద్ధికై తేవాల్సినటువంటి నిధులను విడిచిపెట్టి మీరు ఇటు నుంచి ప్రయత్నంలో పట్టుకెళ్ళి వాళ్ళకేదో వాళ్ళు సత్కరించుకొని తిరిగి ఒట్టి చేతులతో తిరిగి వస్తున్నారు తప్ప గట్టి ఆలోచనతో కానీ తలంపులతో కానీ మనకు రావాల్సినట్టు కనీసం విభజన హామీలు కూడా అమలు చేసుకోలేని చేత కానీ దద్దమల్లా తయారయ్యారు మన రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు కానీ, లేకపోతే ముఖ్యమంత్రులు కానీ, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా. అంత దాసోహం పనికిరాదు. ఆ విధమైనటువంటి విధానాల వల్ల ప్రజలు నష్టపోతారు. ఉదయం మనం చెప్పుకుందాం ప్రియతమ ప్రజలారా, మిత్రులారా, మనం అనుకుంటాం ఇక్కడ ఏదో చంద్రబాబు నాయుడు మీద జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మీద చంద్రబాబు నాయుడు, మధ్యలో పవన్ కళ్యాణ్, వీళ్ళందరూ నువ్వెంత నేనెంత నేనెంత నువ్వెంత అని. ఇక్కడ మనకందరికీ ఇది ఒక రూపకల్పన. ఢిల్లీ పెద్దల్లో మాత్రం వీళ్ళు ముగ్గురు కలిపి వాళ్ళ సయోధ్య వేరేగా ఉంది, వాళ్ళు ఒక కలిసిమెలిసి ఎలాగ ఉండాలో వాళ్ళకు ఉంటారు. ఇక్కడ మాత్రం మనకు సినిమా చూపిస్తూ ఉంటారు ఈ ముగ్గురు కలిసి. మన ముగ్గురిని కూడా నమ్మడానికి వీలు లేదు. ఆలోచన చేయండి.